భారతీయ జనతా పార్టీ 150 స్థానాలకు లోపల పడిపోతూ ఉంది. 150 స్థానాల లోపు భారతీయ జనతా పార్టీకి రాబోతున్నాయి. మరి కాంగ్రెస్కు 150 స్థానాలు పైన రాబోతున్నాయి. ఇంకా ఎలక్షను పూర్తయ్యేదానికి దాదాపుగా 40-50 రోజులుంది. ఈరోజు పరిస్థితి 150 స్థానాల్లో మోడీ వస్తున్నాడు, కాంగ్రెస్ ప్రభుత్వం 150 స్థానాలు పైకి వెళ్తూ ఉంది. కారణాలు చెప్తే వాళ్ళు సర్దుకుంటారు, నేను చెప్పను. ఇది ఒక్క మాటలో చెప్తాను, వినాశకాలే విపరీత బుద్ధులు. విపరీత బుద్ధులు పుట్టాయి భారతీయ జనతా పార్టీకి, మోడీకి, వినాశనానికి దారితీస్తున్నారు. ఆయన అనుకున్నట్టుగా 400 సీట్లు లేదు, 300 సీట్లు లేదు, 350 సీట్లు లేదు, 150 స్థానాల్లో పడిపోతున్నాడు. కాంగ్రెస్ సంకీర్ణ ప్రభుత్వాన్ని భారతదేశంలో ఏర్పాటు చేయబోతున్నారు, ఇది వాస్తవం. కానీ మీడియాలో మేము ఎంత తనకలాడినా కూడా రాయటం లేదు. మీడియా అంతా వెళ్ళిపోయింది బీజేపీ జోబీలోకి. జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబులు వెళ్ళినట్టు వెళ్ళిపోయినాయి మీడియా కూడా. చెప్పక తప్పదు, మేము ఒక్క పేపర్ తప్పించి, ఒక ఇంగ్లీష్ పేపర్ ఒక్కటి తప్పించి మిగిలిన అన్నీ ఎన్డీటీవీ మొదలుకొని అన్నిట్లో షేర్ల మీద షేర్లు కొని అవతల పారేశారు ఇద్దరు పారిశ్రామికవేత్తలు. దాని జోలికి నేను ప్రస్తుతానికి పోవటం లేదు. నేను ఈ మధ్య డాక్టర్ మన్మోహన్ సింగ్ గారిని కలిశాను. 91 ఏళ్ల వయసు అయింది. 1 గంట 15 నిమిషాలు కూర్చున్నాను. నేను, నా భార్య, ఆయన, ఆయన భార్య నలుగురం కలిసి. ఆ ఫోటోను మీకు అందరికీ చూపించలేను, కానీ ఒకరిద్దరికి పోయే లోపల చూపిస్తాను. ఆయన అడిగాడు, నేను ఇచ్చిన 7 జాతీయ రహదారులు పూర్తి అయినాయా అని అడిగాడు. 6 పూర్తి అయినాయి, ఒకటి పూర్తి కాబోతా ఉంది అని చెప్పాను. అదేంటంటే తిరుపతి నుంచి నాయుడుపేట. మరి దుగరాజపట్టణం పోర్టు పూర్తి అయిందంటే కాలేదని చెప్పాను. మన్నవరం బెల్ ఫ్యాక్టరీ పనులు పూర్తి అయినాయంటే ఆపేశారని చెప్పాను. చాలా బాధపడ్డాడు ఆయన. మరి అంతర్జాతీయ విమానాశ్రయానికి అంతర్జాతీయ విమానం వచ్చిందా అని అడిగాడు. రాలేదు అని చెప్పాను. మరి నేను ఇచ్చినటువంటి ఐఐటి ఐసర్ అప్పుడు రాశాం కదా, అవన్నీ ఏమైనా వచ్చినాయంటే వచ్చాయి, దాదాపుగా పూర్తి అయినాయని చెప్పాను. హాస్పిటల్ని గురించి అడిగాడు. వెంకటేశ్వర యూనివర్సిటీని గురించి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు విచారించడం గొప్ప విషయం. ఆయన ఏమీ లేని సమయంలో మరి వెంకటేశ్వర యూనివర్సిటీ డిఎన్ రెడ్డి గారు, ఆయన తెలుగు ప్రొఫెసర్గా ఉండేవాడు. ఆయనకు పిహెచ్డి ఇచ్చాడన్న విషయాన్ని కూడా గుర్తుంచుకొని ఉన్నాడు ఆయన. మరి ఈ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు తిరుపతి పైన చాలా మరి విషయాలు అడిగి తెలుసుకోవడం జరిగింది.